మొత్తానికి biggboss టీం కళ్యాణ్ కోరుకున్నట్టు కళ్యాణ్ కోరికనైతే నెరవేర్చేసింది. కళ్యాణ్ కోరికనే అని కాదు, ఇతర కంటెస్టెంట్స్ కోరికలు కూడా ఈ వారం నెరవేరుతున్నాయి వీకెండ్స్లో. ఇంతకీ కళ్యాణ్ కోరిక ఏ విధంగా నెరవేరింది అనేది తెలుసుకుందాం. biggboss సీజన్ 9 హౌస్లో ఉన్న కళ్యాణ్ ప్రస్తుతం టాప్ కంటెస్టెంట్గా దూసుకొని వెళ్తున్నాడు. అయితే కళ్యాణ్ ఫ్యామిలీ విషయంలో చాలా ఎమోషనల్గా వీక్ అయ్యాడు. అది తనుజతో కూడా ఒకసారి షేర్ చేస్తూ నాకు ఫ్యామిలీ వీక్ ఇష్టం లేదు అన్నట్టుగా చెప్పాడు. అయితే చైల్డ్హుడ్ ఫొటోస్ వచ్చినప్పుడు తన ఫ్యామిలీ విషయంలో ఎందుకు అంతగా ఎమోషనల్ అవుతున్నాడు అనేది ఆడియన్స్కి, కంటెస్టెంట్స్కి అందరికీ తెలిసేలాగా చెప్పాడు. చాలా ఎమోషనల్ కూడా అయిపోయాడు. అయితే ఈ వారం అంతా ఫ్యామిలీ ఎంట్రీస్ వచ్చారు కాబట్టి కళ్యాణ్ తల్లి హౌస్లోకి రావడం జరిగింది. పిచ్చోడా, నువ్వు ఎంత ఎమోషన్స్ని దాచుకొని ఉన్నావరా, చెప్పాలి కదా అన్నట్టుగా తల్లి చెప్పడం, ఇద్దరు కూడా అంటే ఒక హ్యాపీ స్మైల్ అనమాట. ట్రోఫీ కానీ biggboss హౌస్లో ఉన్నామని కానీ ఏది కూడా వాళ్ళకి గుర్తులేనంత హ్యాపీగా మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని వీళ్ళ మీద ఆ కంటెస్టెంట్ ఇలా రా, నువ్వు ఇలా ఆడరా, నువ్వు హీరో అవ్వాలరా, జీరో అవ్వాలరా అని ఏం అనలేదు. వాళ్ళమ్మ ఒకటే క్వశ్చన్ అడిగింది, నువ్వు ట్రోఫీ గెలుచుకొని రావాలి నాన్న అని చెప్పింది అంతే. ఇంకా వాళ్ళిద్దరూ ఇచ్చే ఆ క్యూట్ స్మైల్, హ్యాపీనెస్ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఒకరినొకరు ఎంత మిస్ అవుతున్నారు అన్నది వాళ్ళ మదర్ స్మైల్ కానీ, వాళ్ళ మదర్ని కొన్ని ఇంటర్వ్యూస్లో చూసినప్పుడు వాళ్ళ ఫాదర్ మాట్లాడుతుంటే మదర్ సీరియస్గా లుక్ ఇస్తుంటే ఏంటి ఈమె అసలు నవ్వరా, కళ్యాణ్ ఒకవేళ biggboss హౌస్లోకి వస్తే ఎలా అబ్బా అనుకున్నాం. కానీ అసలు ఆమె స్మైల్ ఎంత ప్యూర్గా అనిపించిందంటే చాలా బాగా అనిపించింది. ఇక కళ్యాణ్, చాలామంది కళ్యాణ్ ఇష్టపడే వాళ్ళంతా కూడా కళ్యాణ్ ఫాదర్ హౌస్లోకి రావాలని ఎదురు చూశారు కదా. సో ఫాదర్ స్టేజ్ పైకి వస్తున్నారట. ఇక biggboss సీజన్ 9 స్టేజ్ పైన ఈరోజు వాళ్ళ ఫాదర్, ఈ రోజు కానీ రేపటి ఎపిసోడ్లో కానీ మనకు తెలియదు, క్లారిటీ లేదు, కానీ ఫాదర్ రాబోతున్నారు. అలానే కొంతమంది ఇప్పుడు ఎవరైతే హౌస్లో ఉన్న సెలబ్రిటీస్కి సంబంధించిన ఫ్రెండ్స్ అయినా కొంతమంది సెలబ్రిటీస్ కూడా స్టేజ్ పైకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే సినిమా ప్రమోషన్స్ కాదు, మన హౌస్లో ఉన్న సీరియల్ సెలబ్రిటీస్ స్టేజ్ పైకి రాబోతున్నారు. ఎక్స్ కంటెస్టెంట్స్లో కొంతమంది రాబోతున్నారు. వాళ్ళతో పాటుగా కళ్యాణ్ ఫాదర్ కూడా స్టేజ్ పైకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో కళ్యాణ్ డ్రీమ్ అనమాట. వాళ్ళ మదర్ ఫాదర్ కళ్యాణ్ లక్ష్మీ లక్ష్మణరావు కొడుకు కాదు, లక్ష్మీ కళ్యాణ్ తల్లిదండ్రులు లక్ష్మి అలానే లక్ష్మణరావు అనుకోవాలి అనేది కళ్యాణ్ కోరిక. ట్రోఫీ ఎత్తాలి అనేది కూడా కాదు, కాకపోతే తల్లి అడిగినప్పుడు మాట ఇచ్చాడు, స్మైల్ ఇచ్చాడు, అక్కడే అర్థమవుతుంది. ఏమో గెలుస్తానో లేదో తెలియదు కానీ నేను మీ పేరుని మారుస్తాను అన్నట్టుగా ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చాడు చూడండి. ఆ కాన్ఫిడెన్స్కి అక్కడే ట్రోఫీ గెలిచేసినంత ఫీలింగ్ వచ్చిందనమాట కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ కూడా. చాలామంది కళ్యాణ్ నువ్వు ట్రోఫీ గెలిచినా గెలవకపోయినా సరే నువ్వు మీ మమ్మీ హార్ట్స్, ఫాదర్ హార్ట్ గెలిచావు అంటూ చాలా రకాల పాజిటివిటీ అనమాట. ఆ ఒక్క ప్రోమో ఎపిసోడ్తో ఇక కళ్యాణ్ పాజిటివిటీ ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఒక గ్రాఫ్ కూడా అమాంతంగా పెరిగిందని చెప్పాలి. ఇకపోతే ఫాదర్ స్టేజ్ పైకి వచ్చి కళ్యాణ్కి సంబంధించిన ఆట కోసం మాట్లాడబోతున్నారట. మరి ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు, కళ్యాణ్ ఎలా రిసీవ్ చేసుకుంటాడు, ఇదంతా కూడా మనం ఎపిసోడ్లో చూడాలి. మరి కళ్యాణ్ ఫాదర్ ఎంట్రీపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.